ఆడవాళ్ళు కూర్చుంటే మాట్లాడుకునే మాటలు ఏంటో తెలుసా? ఆ ఇంట్లో ఆ సిస్టర్ ఇది కొనుక్కుంది, ఈ ఇంట్లో ఈ భర్త ఈ సిస్టర్కి ఇది చేశాడు అని ఇవే మనము మాట్లాడుకుంటూ ఉంటాం. వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం. వ్యర్థంగా సమయాన్ని పోనించకూడదండి. ఎఫెసీయుల గ్రంథంలో దేవుడు చెప్తాడు కదా, 5వ అధ్యాయం 15వ వచనం, దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోవాలి, జ్ఞానుల వలె నడుచుకునేవాలి, అజ్ఞానుల వలె మనం ఉండకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నయోమి వలె అజ్ఞానముగా నువ్వు జీవిస్తున్నావా? నీ కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నావా? చిన్న శ్రమ వచ్చిందని మొదటి నుంచి నువ్వు పునాది వేయబడిన నీ సంఘాన్ని వదులుకొని, మొదటి నుంచి కట్టబడిన నీ సంఘాన్ని వదులుకొని, నీ పట్ల ప్రేమ కలిగి నీ గురించి ఆలోచించే సంఘాన్ని వదులుకొని, నీ ఊరును వదులుకొని వేరే దేశానికి వలస వెళ్ళిపోతున్నావా? నయోమి వలె మధురమైన అనుభవంలో ఇంచి, దీవెనకరమైన అనుభవంలో ఇంచి శాపకరమైన పట్టణానికి నువ్వు వెళ్ళడానికి ఆశపడుతున్నావా? జాగ్రత్త. ఈ వాక్యం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అలాగా నయోమి వలె తొందరపడవద్దు. ఇక్కడ లూదియ తన వ్యాపారాన్ని కూడా విడిచిపెట్టేసుకొని తను వినిందంట. వినేం చేసిందండి? వినమట్టుకు విని విడిచిపెట్టలేదు, దాన్ని గ్రహించింది, హృదయంలోకి చేర్చుకుంది, నీరు కట్టి ఫలించింది. ఫలించిన వెంటనే తన కుటుంబం దగ్గరికి వెళ్ళి అందరినీ కూర్చోబెట్టింది. ఈ రోజున నేను ఇలాంటి వాక్యం విన్నాను, నిజమైన దేవుని వాక్యమును మాటలు ఆలకిస్తున్నాను, దేవుని మాటలు వింటూ ఉన్నాను అని చెప్పని ఆమె ఆసక్తి చూపించింది. తన బిడ్డలందరికీ చెప్పింది. అందరూ కూడా తల్లి మాటను అంగీకరించారు, భర్త భార్య మాటను అంగీకరించారు. ఈరోజున ఎన్నో కుటుంబాల్లో భార్య మాటకి భర్త లోబడేవారిగా ఉండరు, భర్త మాటకి భార్య లోబడేవారిగా ఉండరు, బిడ్డలు తల్లిదండ్రికి లోబడేవారిగా ఉండరు. అటువంటి అనుభవాలు ఎన్నో కుటుంబాలలో లేకపోలేదు. అలాంటి శ్రమలు ఎన్నో కుటుంబాలలో. కానీ ఒకటే పరిష్కారం, ఆ సమస్య తీరాలన్నా, ఆ బాధ పోవాలన్నా, ఆ కష్టాలు నీలో నుంచి తొలగిపోవాలన్నా ఒకటే పరిష్కారం. ఆ పరిష్కారం మన యేసు. హల్లెలూయా. ఆ యేసు దగ్గరికి వచ్చి, ప్రభువా, ఈ సమస్య నాకు ఎందుకు వచ్చింది, ఈ బాధ నాకు ఎందుకు వచ్చింది, దీన్ని నా యొద్ద నుంచి తొలగించగల శక్తివంతమైన దేవుడు నీవే అని చెప్పని ప్రార్థన చేసేవారుగా నమ్మిన వారు దేవునికి గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఆ శక్తివంతమైన దేవుణ్ణి మనం అనుసరించే వారిగా ఉండాలి. ఆ దేవుణ్ణి వరకు, ఆయన వరకే మనము ప్రతి విషయమందును ఆయనకే మనము తెలియచేసేవారిగా ఉండాలి. ఎందుకండి లోకంలో ఎవరు చెప్పుకున్న నవ్వుల పాలు, ఎవరు చెప్పుకున్న హేళన చేసేవారే తప్పనిచ్చి మనల్ని ఆదరించే వాళ్ళు ఎవరు ఉండరు. ఈ లూదియ అయితే తన కుటుంబాన్ని కట్టుకుంది, ఆత్మీయంగా కట్టుకుంది, లోకంలో కలిసిపోకుండా దేవుని పరలోక రాజ్యానికి వారసులుగా తన కుటుంబాన్ని కట్టుకుంది. మరి నీ కుటుంబం ఎక్కడ కట్టబడుతుంది? ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీ కుటుంబం ఎవరికి కట్టబడి ఉన్నది? అపవాది చేతిలో కట్టబడి ఉన్నదా? దేవుని చేతికి కట్టబడి ఉన్నదా? నీ వస్తున్నా, నీ వెళ్తున్నావని, నేను వస్తున్నాను కదా, నా దీవెన కుటుంబం అంతటికీ ఉంటుందని నువ్వు ఒకవేళ అవిధేయపడుతున్నావేమో, దేవుడు చెప్తున్నాడు, నీ ఫలము నీదే, నీ కుటుంబ బిడ్డల ఫలము నీ కుటుంబ బిడ్డలదే. హల్లెలూయా.